Hi friends, welcome to Prasad Tech Support. Friends, మన ఆధార్ జనరేట్ అయినప్పటి నుంచి ఇంతవరకు ఎవరైతే ఆధార్ వాడలేదో, ఏం కూడా అప్డేట్ చేసుకొని ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. వాళ్ళ ఆధార్ యాక్టివేట్లో ఉందా డియాక్టివేట్లో ఉందా అని చెక్ చేసుకోండి. ఫస్ట్ యాక్టివేట్లో ఉంటే ఆధార్కి డాక్యుమెంట్స్ అప్డేట్ అనేది చేసుకోండి. అంటే ఇప్పుడు మన ఆధార్ జనరేట్ అయినప్పుడు మనం ఏ అడ్రస్ అయితే ఇచ్చామో ఆ అడ్రస్లో ఉన్న రేషన్ కార్డు కానీ, ఎలక్షన్ ఐడి కార్డు కానీ, దాంతోపాటు పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు కానీ సబ్మిట్ చేయండి. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. ఇప్పుడు ప్రస్తుతం మనం ఇంట్లో కూర్చొని ఫ్రీగానే ఈ సర్వీస్ని చేసుకోవచ్చు. ఆధార్ సేవా కేంద్రానికి కానీ సిఎస్సి సెంటర్ కానీ వెళ్తే అక్కడ చలానా ఉంటుంది. ఈ వీడియోలో ఆ డాక్యుమెంట్స్ ఎలా అప్లోడ్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా ఈ లింక్ని మనం గూగుల్ క్రోమ్లో ఓపెన్ చేసుకోవాలి. ఈ లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ విధంగా ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత దీంట్లో లాగిన్ ఆప్షన్ మీద క్లిక్ ఇవ్వాలి. తర్వాత ఎంటర్ ఆధార్ నెంబర్ అని అడుగుతుంది. ఇక్కడైతే నేను నా ఆధార్ నెంబర్ ఇస్తున్నాను. తర్వాత మనల్ని క్యాప్చా అయితే అడుగుతుంది. Login with OTP. Me link అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది. నేను ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ ఇచ్చాను. తర్వాత ఇక్కడ మనకి డాక్యుమెంట్స్ అప్డేట్ కాబట్టి మనం డాక్యుమెంట్స్ అప్డేట్ చేసుకోవడానికి అప్డేట్ డాక్యుమెంట్స్ మీద క్లిక్ ఇవ్వాలి. కింద నెక్స్ట్, నెక్స్ట్ ఇక్కడ డీటెయిల్స్ అన్నీ వెరిఫై చేసుకోమంటుంది. డీటెయిల్స్ అన్నీ మన కరెక్ట్ అయితే ఓకే, అక్కడ వెరిఫై కొట్టి నెక్స్ట్ ఇవ్వాలి. తర్వాత ఇక్కడ మనల్ని రెండు ప్రూఫ్లు అయితే అడుగుతుంది. ఒకటి POI, proof of identity, మన పేరుకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఇక్కడ ఏదైనా ఒకటి అప్లోడ్ చేయాలి. డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇండియన్ పాస్పోర్ట్ కానీ, కిసాన్ పాస్బుక్ కానీ, మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పాన్ కార్డు కానీ, బ్యాంక్ పాస్బుక్ అదైనా కానీ, ఓటర్ ఐడి కార్డు కానీ, ఓబీసీ సర్టిఫికేట్ కానీ మనం ఏదైనా ఒకటి ఇక్కడ అప్లై చేయొచ్చు, సబ్మిట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ నేను ఉదాహరణకి ఒక ఓటర్ ఐడి కార్డు తీసుకుంటున్నాను. యాక్సెప్ట్. తర్వాత పిఓఏ, ఇక్కడ దీంట్లో ఓటర్ ఐడి కార్డు, అది బ్యాంక్ అకౌంటు, లేదా bank statement, gas bill, current bill అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు లిస్ట్ అయితే ఉంటుంది. ఆ లిస్ట్లో మీ దగ్గర ఉన్నదైతే మీరు ప్రింటర్ ఉంటే ప్రింటర్, లేకపోతే మొబైల్లో నీట్గా తీసుకొని ఫోటో తీసుకొని ఇక్కడ మీరు అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అడుగుతుంది చూడండి, కంటిన్యూ టు అప్లోడ్. ఓకే, ఇట్లా తీసుకొని మనం అక్కడ ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో మనం ఆ డాక్యుమెంట్ ఇక్కడైతే అప్లోడ్ చేయాలి ఫ్రెండ్స్.
ఎట్లా వస్తుంది, ఇట్లా వచ్చింది, తిరుగుతుంది ఫ్రెండ్స్. లోడ్ అయిన తర్వాత ఇట్లా వస్తుంది. ఇక్కడ కూడా మనం అప్లోడ్ చేయాలి. రెండు అప్లోడ్ అయ్యాక ఇక్కడ కన్సెంట్ అడుగుతుంది ఫ్రెండ్స్. క్లిక్ ఇచ్చి నెక్స్ట్, ఓకే. ఈ సర్వీస్ ఫ్రీ కాబట్టి మనం అమౌంట్ ఏం అడగదు. ఇక్కడ డైరెక్ట్ మనం సబ్మిట్ చేసేయడమే. దీంతో మనం అది అవుతుంది. ఆల్రెడీ మేము సబ్మిట్ చేసాం కాబట్టి మేము మళ్ళీ చేయకూడదు నేను, అందుకే నేను బ్యాక్ వచ్చేస్తున్నాను. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.